అక్టోబర్ 20వ తేదీన మనకు దీపావళి అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదండి. కాబట్టి కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలకు సరిపడ్డ డబ్బు వచ్చి పడుతుందన్నమాట. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మొక్క అన్నమాట. కలబంద మొక్కతో పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక కలబంద మొక్క అత్యంత శక్తివంతమైన మొక్కగా పరిగణిస్తారు. ఎందుకంటే కలబంద మొక్కలో ముగ్గురమ్మలు కొలువై ఉంటారండి. పార్వతీదేవి, లక్ష్మీదేవి, అలానే కాకుండా సరస్వతీదేవి. అంటే ముగ్గురమ్మల రూపంగా కలబంద మొక్కని భావిస్తారు. కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు పొందొచ్చు అనమాట. అసలు ఎలా చేయాలి, ఎలా చేసుకుంటే ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు దీపావళి అమావాస్య సోమవారం ఏర్పడుతుందన్నమాట. ఈ అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య అండి. అమావాస్య రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ కలబంద మొక్క పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనదండి. చాలా చాలా పవిత్రమైన మొక్కగా పరిగణించబడుతుందన్నమాట. అందుకే కలబంద మొక్కతో ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలానే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. తద్వారా ఏంటంటే కనుక మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం ఉంది కదా, ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం అని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే అమావాస్య రోజు ముందుగా ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, స్నానం చేసే నీటిలో తప్పకుండా ఏంటంటే కనుక పసుపుని కలుపుకొని చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, అలాగే వచ్చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంకా పూజ గదిని క్లీన్ చేసుకుని పూజ గదిలో చక్కగా లక్ష్మీదేవిని పూజించటం, ఇలాంటివి చేసుకోవాలి. ఈ రోజు దీపావళి అమావాస్య కాబట్టి పసుపు రంగు బట్టలు కానీ లేదంటే కనుక తెలుపు రంగు బట్టలు కానీ ధరించండి. అలా ధరిస్తే సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్షం అనేది మీకు సిద్ధిస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంటి పరంగా ఉండే సమస్యలు ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఇంటికి పట్టిన పీడలు కూడా పోతాయన్నమాట. అందుకే పసుపు రంగులో ఉండే బట్టలు కానీ తెలుపు రంగులో ఉండే బట్టలు కానీ ధరిస్తే జాతక దోషాలు, జాతక సమస్యలు కూడా పోతాయండి. అద్భుతంగా మీ జీవితం అనేది మారుతుంది. తద్వారా ఇంకా ఏంటంటే కనుక మీకు పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే కనుక ఈ రోజు అంటే అమావాస్య కదా, మనము రాత్రి 12ంటికి లక్ష్మీదేవిని పూజిస్తాం. కానీ ఉదయం కూడా మనం దీపం పెట్టుకుంటాం కదా మన ఇంట్లో. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం అండి. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అందుకే అమావాస్య రోజు ఉదయాన్నే ఏంటంటే కనుక మీ పూజ గదిలో ఆవునేతితో దీపారాధన చెయ్యండి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారికి తామర పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి తామర పుష్పాలను ఏంటంటే సమర్పించి దీపారాధన చేసుకోండి. ఇలా దీపం పెట్టి ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టడం, అలానే ప్రదక్షిణలు చేయడం ఇవన్నీ చేయాలి. నార్మల్ అమావాస్యల్లో ఏంటంటే కనుక మనము అసలు పూజ గదిని తెరవనే తెరవము, దీపమే పెట్టుకోరు. కొంతమంది ఈ లక్ష్మీదేవిని పూజించడానికి అలానే కాకుండా అమ్మవారి కటాక్షాన్ని పొందటానికి దీపావళి అమావాస్య మనకు చాలా చక్కగా ఏంటంటే కనుక పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే దీపావళి అమావాస్య రోజు ఖచ్చితంగా లక్ష్మీదేవిని దీప ధూప నైవేద్యాలతో పూజించాలి. అలా పూజిస్తేనే ఆ తల్లి మన ఇంట్లో శాశ్వతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరేంటంటే కనుక దీపావళి అమావాస్య రోజున అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజ చేసుకోండి. లోటస్ ఫ్లవర్స్ దొరికితే అవి తెచ్చుకోండి. అవి దొరకకపోతే ఏంటంటే కనుక గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే ఆ తల్లి తొందరగా ప్రసన్నమవుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా పూజించిన తర్వాత ఏంటంటేనండి ఇంకా మీరు ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. కలబంద మొక్క పరిహారం అనేది దీపావళి అమావాస్య రోజునండి ఖచ్చితంగా చేస్తారండి. చాలామంది చేస్తారనమాట. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల, మీరు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని అంటే పాటించటం వల్ల, ఆచరించటం వల్ల మంచి రిజల్ట్ని అయితే పొందొచ్చు. ఎందుకు అంటే కనుక ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్య అత్యంత పవిత్రమైనది కాబట్టి దీపావళి అమావాస్య రోజున ఈ విధంగా మనం పరిహారం చేసుకుంటే చాలా రిజల్ట్ వస్తుందండి. అమావాస్య అనేది మనకేంటంటే కనుక చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి వస్తుంది. అమావాస్య రోజున ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, పర్ఫెక్ట్గా పనిచేస్తాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. అందుకే ఈ అమావాస్య రోజు కలబంద మొక్కను ఏంటంటే కనుక వేర్లతో సహా పీక్కొచ్చుకోండి. అంటే వేర్లతో సహా ఏంటంటే కనుక పీకి ఇంటికి తెచ్చుకోండి. ఎందుకు వేర్లతో సహా తెచ్చుకోవాలంటే కనుక అలా తెచ్చుకుంటేనే అది పరిహారానికి కరెక్ట్గా పనిచేస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటే అదృష్ట మొక్కగా భావిస్తారు. లక్కీ అంటే ప్లాంట్ అంటారండి. ఇది అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే కలబంద మొక్కని ఏంటంటే వేళ్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. తెచ్చుకునే ముందు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ, మేము మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం తల్లి, మాకు చక్కగా పనిచెయ్యు అమ్మ, ఈ పరిహారం ద్వారా మాకు మంచి మేలు జరిగేలాగా చెయ్యు, మా ఇంటికి కట్టుకున్నా కానీ మాకేంటంటే కనుక నీ అనుగ్రహాన్ని ఇవ్వు అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని కలబంద మొక్కని వేళ్లతో సహా పీక్కొచ్చి దాన్ని శుభ్రం చేసి ఆ తర్వాత ఏంటంటే కనుక దానికి మొత్తం అండి చక్కగా ఏంటంటే కనుక పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టాలన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి రూపంగా కూడా మనం కలబంద మొక్కని అంటే భావిస్తూ ఉంటాం కాబట్టి కలబంద మొక్క అదృష్ట మొక్క అని చెప్పాం కదా. అందుకే అదృష్టాన్ని మనము అంటే తెచ్చుకోవాలన్నా, దురదృష్టాన్ని పోగొట్టుకోవాలన్నా, అద్భుతమైన రిజల్ట్ని మనం పొందాలన్నా సరేనండి తప్పనిసరిగా ఏంటంటే మీరు ఇలా కలబంద మొక్కనైతే ఇంటికి అమావాస్య రోజు తెచ్చుకోండి. అలా తెచ్చుకొని మనం ఏంటంటే కనుక గుమ్మానికి కట్టాలన్నమాట. ఇలా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడితే అది పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన తర్వాత ఏంటంటే ఆ మొక్కని ఒక ఎరుపు రంగు తాడుతో ఏంటంటే కనుక సహాయంతో మన ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా వేలాడదీస్తే మీ ఇంటికి వెంటనే కళ అనేది వస్తుందండి. అంటే ముగ్గురు అమ్మలు కూడా మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. పార్వతీదేవి కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, సరస్వతీదేవి కావచ్చు, మీ ఇంట్లోకి ఏంటంటే కనుక ప్రవేశించడం అనేది జరుగుతుంది. మీకు ఐశ్వర్యంతో పాటు అభివృద్ధిని కూడా ఇస్తారు. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక మీకు బాగుంటుందండి. చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక కలబంద మొక్కని ఈ విధంగా కట్టడం వల్ల మనకు చాలా వరకు కూడా అండి దురదృష్టం అంతా కూడా పోతుంది, నరదిష్టి పోతుంది, నరఘోష, జనఘోష ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. ఈ అమావాస్యకు అంటే పరిసమానమైన పరిహారం అండి. అంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. ఈ అమావాస్య రోజున కనుక ఈ విధంగా మీరు పరిహారం చేసుకుంటే ఇంకా మీకు తిరుగుండదండి. జన్మ జన్మల దరిద్రం పోతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే సమస్యలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క అందరికీ లభిస్తుంది. పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా చేసేసుకునే పరిహారం. ఈ రోజు మన ఇంటికి దిష్టి తీసుకుంటాం, గుమ్మడికాయని కట్టుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే కొన్ని అంటే విధి విధానాలు పరిహారాలు చేసుకుంటాం. ఎందుకంటే అమావాస్య అంత పవర్ఫుల్గా భావిస్తాం కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మనం పాటించటం ఆచరించటం జరుగుతుంది కదా. మరి మీరు కూడా ఏంటంటే కనుక రూపాయి కూడా ఖర్చు చేయకుండా చేసుకునే పరిహారం ఏదైనా ఉందా అంటే కనుక ఇదే అని చెప్పొచ్చు, కలబంద మొక్క పరిహారం అని. అందుకే ఏంటంటే కనుక కలబంద మొక్కని తెచ్చుకొని ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా కట్టండి. ఇది కడితే మంచిదండి. ఇది కట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు మేలు చేకూరుతుందనమాట. అద్భుతమైన రిజల్ట్ అనేది మనం పొందొచ్చు. బయట నుంచి వచ్చే చెడుని ఇంట్లోకి రాకుండా చేయటానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందన్నమాట. అలా కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు కాబట్టి కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి ఈ విధంగా వేలాడదీస్తే అది ఎలాగైతే పచ్చగా ఉంటుందో మన ఇల్లు ఎప్పుడు కూడా అలా పచ్చగా ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడు కూడా సిరి సంపదలకు లోటు ఉండదు, ఐశ్వర్యం కూడా తగ్గకుండా ఏంటంటే కనుక పెరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక కలబంద మొక్కతో పరిహారం అనేది చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజున ఏంటంటే కనుక మన ఇంటికి పట్టిన పీడలన్నీ కూడా తొలగించుకోవాలంటే ఇలా చిన్న చిన్న పరిహారాలు ఖచ్చితంగా ఆచరించాలి. ఇక ఆ తర్వాత ఈ మొక్కని కట్టిన తర్వాత సాయంత్రం సంధ్యా సమయం అంటే లక్ష్మీదేవి ఈ రోజు ఏంటంటే కనుక భూమి మీదే సంచరిస్తూ ఉంటుందండి. అంటే ఆ తల్లి భూమి మీదే తిరుగుతుందనమాట. అలా తిరుగుతుంది కాబట్టి ఇంటి గుమ్మం దగ్గర ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో నిండుగా నీళ్ళని కాకుండా సగభాగానికి నీళ్ళని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక చిటికడంత కర్పూరం పొడి, చిటికడంతా ఏంటంటే దాల్చిన చెక్క పొడి, అలానే కాకుండా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, మీ దగ్గర అత్తరుంటే 5 చుక్కలు, లేకపోతే రోజ్ వాటర్ అయితే 7 చుక్కలు, ఇదంతా కూడా కలిపి ఇంటి గుమ్మాలు మీకు 2 ఉన్నాయా, 3 ఉన్నాయా, 5 ఉన్నాయా, ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాల దగ్గర చల్లండి. ఏదో గుమ్మం నుండి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది, ఏదో గుమ్మం నుంచి మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధనవర్షాన్ని కురిపిస్తుంది, మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది. మీకు లెక్కలేనంత ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి ఈ పరిహారం కూడా పనిచేస్తుందన్నమాట. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాదండి సహజంగా. కొంతమంది ఇంట్లోకి అసలు వెళ్ళనే వెళ్ళదనమాట. ఆ ఇంటిని అమ్మవారు ఇష్టపడరు కదా. అలాంటి వాళ్ళు సగభాగానికి అంటే గాజు గ్లాసులో నీళ్ళను తీసుకోండి. గాజునే వాడాలని రూల్ ఏమీ లేదు, మీరు ఏదైనా సరే వాడొచ్చు. అందులో ముఖ్యంగా చిటికెడు కర్పూరం పొడి, చిటికెడు దాల్చిన చెక్క పొడి, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, ఆ తర్వాత అత్తరుంటే 5 చుక్కలు, అత్తరు లేకపోతే రోజ్ వాటర్ ఉంటే 7 చుక్కలు, రోజ్ వాటర్ కూడా లేదనుకునేవారు 7 గులాబీ అంటే రెక్కలు ఉంటాయి కదా, పువ్వు రెక్కలు, అవి వేసేసి కూడా నీళ్లు మొత్తం ఇంట్లో చల్లాలి. అలా చల్లితే మీ ఇల్లు శుద్ధి అయిపోతుంది, పరమ పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారటంతో పాటు మీ ఇంట్లోకి ఏంటంటే కనుక దేవతలు ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. దైవం ఏంటంటే కనుక మీ ఇంట్లోకి చేరటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో కారాత్మక శక్తి ఉంటే దాని నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి ఇది కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. అమావాస్య రోజు 6 గంటల సమయంలో ఇంటి ముందు చల్లుకుంటే లక్ష్మీదేవి ఏంటంటే కనుక మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఎందుకంటే ఆ తల్లి ఈ రోజంతా కూడా అంటే భూమి మీదే సంచరిస్తూ ఉంటుందన్నమాట. భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. ఎవరైతే నిష్ట నియమాలతో పూజిస్తారో, నిష్ట నియమాలతో అమ్మవారిని అంటే ఆహ్వానిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి అంటే ఆ లక్ష్మీదేవి వస్తుందని అర్థం అనమాట. అందుకే చాలా మంది ఏంటంటే కనుక నార్మల్గా అండి పూజ గదిలో అత్తరు చాలా చల్లుతారు. ఎందుకంటే మంచి వాసన ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని అర్థం. అలానే కాకుండా పూజ గదిలో కొంతమంది కర్పూరాన్ని చల్లుతారు, కర్పూరాన్ని వెలిగిస్తారు. అలాగే వచ్చేసి గుమ్మాల దగ్గర అత్తర్ని చల్లుతారు నీళ్ళల్లో కలిపి. ఇలా రకరకాలుగా ఏంటంటే కనుక పనులు పరిహారం అనేది చేయటం జరుగుతుందన్నమాట. మనం కూడా ఇలా ఏంటంటే చల్లటం వల్ల ఒకవేళ మన ఇంట్లో అండి మనం ఎన్ని పూజలు చేసినా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మన ఇంట్లో ఇబ్బందులు కష్టాలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కూడా ఈ నీళ్లు మీకు చక్కగా పనిచేస్తాయి. కాబట్టి ఇది ఆచరించండి. ఇక అమావాస్య రోజు కొన్ని పనులను మీరు అసలు చేయకూడదండి. అలా కనుక చేస్తే సంవత్సరం అంతా కూడా మీకు దరిద్రము చెడు ఇదంతా కూడా పడుతుందన్నమాట. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినకూడదు. చాలామంది తినరు. కాకపోతే ఏంటంటే కనుక మీరు ఇలా గుడ్లు కావచ్చు, చేపలు కావచ్చు, పీతలు, రొయ్యలు ఇలాంటివి తినకూడదండి. వీటిని ఏంటంటే కనుక అవాయిడ్ చేయండి. అమావాస్య రోజు ఏంటంటే మనం కలగూర వండుతాం. అంటే దీపావళి అమావాస్య రోజు చాలామంది కూడా కలగూర నుండి తింటారు కదా. అలాంటి దాంట్లో ఏంటంటే పొట్లకాయని అసలు కలపకండి. పొట్లకాయని అలానే కందగడ్డ ఉంటుంది కదా, దాన్ని కలపకూడదు. అవి రోజు తినకూడదు, అవేంటంటే నిషేధం. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంటి సింహద్వారానికి గుమ్మడికాయని ఖచ్చితంగా వేలాడదీసుకోండి. గుమ్మడికాయ వేలాడదీస్తే చాలా మంచిదనమాట. అమావాస్య రోజున ఏంటంటే కనుక నిమ్మకాయతో ఇంటికి దిష్టి తీయండి, నరదిష్టి మొత్తం పోతుంది. నిమ్మకాయలతో దిష్టి తీసి దాన్ని కోసి అక్కడొకటి ఇక్కడొకటి, కుడివైపు ఒకటి ఎడమవైపు ఒకటి పడేయండి. అలా పడేస్తే మన ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మన ఇంటి మీద ఏదైనా చెడు ఉంటే అది కూడా తొలగిపోతుంది. మన ఇంటి పరంగా మనకి ఏంటంటే కనుక మంచిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇల్లు మనకు కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏవైనా దిష్టి దోషాలు ఇబ్బందులు ఉంటే అవి కూడా పోతాయన్నమాట. ఇది ఎప్పుడు చేయండి అంటే కనుక ఈ నిమ్మకాయతో దిష్టి తీసే పరిహారం రాత్రి 9 దాటిన తర్వాత చేసుకోండి. 9 దాటిన తర్వాత నిమ్మకాయతో ఇంటికి దిష్టి తీస్తే చాలా మంచిది. ఇంట్లో చెడు ఉన్నా నెగిటివిటీ ఉన్నా అదంతా కూడా పోతుంది. ఇంటిపైన చెడు కన్ను మంచి కన్ను అంటే మంచి కన్ను అంటే ఏం పర్వాలేదు, కానీ చెడు కన్ను ఉంటూ ఉంటుంది కదా, ఆ చెడు కన్ను నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అమావాస్య రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇంటిల్లి పాది కూడా ఈ దీపావళి అమావాస్య రోజు 2 పూటలు స్నానం ఆచరించాలి. 2 పూటలు కూడా స్నానం చేస్తే చాలా మంచిది. మీ దరిద్రం అంతా కూడా ఆ నీటి ద్వారా పోతుంది. తలకు నూనె రాయకండి, జుట్టుని కత్తిరించకండి, గోర్లు కత్తిరించుకోకండి, ఇంట్లో మాత్రం అసలు ఏడవకండి. స్త్రీలు మాత్రం ఈ రోజు వేడిస్తే మాత్రం సంవత్సరం అంతా కూడా అండి దీనమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. కాబట్టి స్త్రీలు మాత్రం అసలు ఏడవటం కానీ, తిట్టడం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ, పిల్లల్ని కొట్టడం కానీ, అనవసరంగా ఏంటంటే చికాకు పడటం కానీ, చిరాకుగా ఉండటం కానీ ఇలాంటివి చేయకండి. అలాంటివి చేసే వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి అంటే ప్రవేశించదు, ఆ ఇంట్లోకి అసలు వెళ్ళదు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ ఇంట్లోకి అయితే లక్ష్మీదేవి రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఈరోజు మగవారైనా సరే గడ్డం గీయించుకోవటం, షేవింగ్ గీయించుకోవటం, పండగ కదా, సెలవు దినం కదా అనేసి మీరు ఏంటంటే కనుక ఇలాంటివి కూడా చేయకండి. వీటిని పూర్తిగా అవాయిడ్ చేయండి. దీపావళి అమావాస్య రోజు దూర ప్రయాణాలు కూడా చేయకండి. అవేంటంటే కొన్ని కొన్నిసార్లు మనకు ఏంటంటే అనుకూలించవని చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి.